Guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss Lakkamamba part one nought four. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఏం మాట్లాడుతున్నారండి? మా అల్లుడికి మా కూతుర్ని ఎప్పుడో ఇచ్చేశాం అని గాబరాగా జయంతి అనగానే వెంటనే గురునాథం అందుకొని, అదేనండి వాళ్ళిద్దరూ మొగుడు పెళ్ళాలు అనే పేరు ఎప్పుడో చిన్నప్పుడే పెట్టేసుకున్నాం. పైగా వాళ్ళిద్దరూ ఒకరినొకరు ఇష్టపడుతున్నారు. ఇప్పుడు మీరు మీ అమ్మాయిని నా అల్లుడికి ఇస్తాను అని మీ అబ్బాయికి మా అమ్మాయిని ఇవ్వండి అంటే అది పద్ధతి కాదు అన్నాడు. అయ్యో, ఇదివరకు ఎన్నైనా అనుకోవచ్చు, కానీ ఇప్పుడు మనం అనుకున్నదే జరుగుతుంది. మీ అమ్మాయికి వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. నా మాట విని నేను చెప్పినట్లు శౌర్యకి నా కూతుర్ని ఇస్తాను. అలాగే మీరు కూడా మీ అమ్మాయిని నా కొడుక్కు ఇవ్వండి. అందరూ ఎవరి ప్లేస్లో వాళ్ళు హ్యాపీగా ఉంటారు. మనం కోరుకున్న దానికంటే కూడా ఎక్కువగా సంతోషంగా ఉంటారు. ఇంకొక విషయం తెలుసా గురునాథం గారు, మా స్వీటీని లక్కీని ఇద్దరిని కంపేర్ చేస్తే ఆ లెక్కన మీ అమ్మాయి పెద్దింట్లో అడుగు పెడుతున్నట్లు. ఎందుకంటే చెప్పుకుంటే బాగుండదు, కానీ నాకు చాలా ఆస్తి ఉంది అన్నాడు గర్వంగా రామకృష్ణ. ఆ మాటలకు బిత్తరపోయి శౌర్య వంక చూసింది పుష్ప. ఏదో ప్లాన్ చేస్తున్నాడు రామకృష్ణ నన్ను అన్ని విధాలా అన్ని వైపుల నుంచి లాక్ చేయడానికి అని శౌర్యకి కూడా అర్థమైంది. డబ్బుదేముందండి, గుణం ముఖ్యం. మనం పోయినప్పుడు పుల్లలతో కాలుస్తారు కానీ డబ్బుతో కాదు కదా అని గురునాథం ఘాటుగానే అనగానే, అలా అయితే శౌర్య గురించి మీడియాలో అవాకు చివాకులు పేలుస్తున్నారు, కానీ నేను అవన్నీ నమ్మను. నేను కూడా మీలాగే గురునాథం గారు గుణాన్నే నమ్ముతాను అన్నాడు రామకృష్ణ శౌర్య వీక్నెస్ పాయింట్ పై కొడుతూ. కానీ నేను మాత్రం ఎవరినీ నమ్మను, పోలీసోని కదా రామకృష్ణ గారు. నా లెక్కలు నాకుంటాయి. మీరన్నట్లు నేను మీ కూతుర్ని అనికని చేసుకునేది లేదు. సేమ్ టైం నా మరదలు లక్కీని శౌర్యకి ఇచ్చేది లేదు. ఈ విషయం గురించి మీరు ఈరోజు మా ఇంటికి వచ్చినట్లయితే క్షమించండి, ఇది పాసిబుల్ కాదు అనేశాడు. వెంటనే పైకి లేచిన రోషన్, అదేంటి శౌర్య అలా అంటున్నావు? మీరు మానికం చేసుకోవడమా లేదా అనేది మీ నిర్ణయం, దాని గురించి మాత్రమే మాట్లాడండి మీరు. కానీ లక్కీ విషయంలో మీరెందుకు నిర్ణయాలు తీసుకుంటారు? ఆమె తల్లిదండ్రులు ఉన్నారు కదా, వాళ్ళకి తెలియదా వాళ్ళ కూతురికి ఏది మంచో ఏది చెడో అని ఆవేశంగా అనేశాడు. అప్పటికి రజని నచ్చజెప్తూనే ఉంది సైలెంట్గా ఉండమని. బట్ లక్కీ విషయం వచ్చేసరికి రోషన్ ఆగలేకపోయాడు. బాబాబు మీరెందుకు గొడవ పడతారు? నిజమే, మాకే తెలుసు, మా కూతురి గురించి మేమే నిర్ణయం తీసుకుంటాం. ఏమండి చెప్పండి మన నిర్ణయం అంటుంది జయంతి గురునాథం కేసి చూస్తూ.
కాస్త భయంగానే. అయితే నా నిర్ణయం చెప్తాను అని గురునాథం, ఎట్టి పరిస్థితుల్లో నా కూతురికి శౌర్యాన్ని భర్త, ఇంకెవరూ కాదు అన్నాడు ఖండిగా. దాంతో కోపంగా లేచిన రోషన్, లాస్య లాస్య ఒక్కసారి బయటికి రా అని గట్టిగా పిలిచాడు. అతన్ని అంత ఆవేశంగా మొదటిసారి చూస్తున్నాడు రామకృష్ణ. రజని కూడా భయపడినంత పని అయ్యింది. కాస్త నెమ్మదిగా చెప్తే వినేవాళ్ళేమో అనుకుంటూనే అల్లరి చెయ్యకురా అంటుంది పక్క నుంచి. నో మమ్మీ, ఆ మాటకొస్తే లాస్య విషయంలో తన తల్లిదండ్రుల కంటే తన నిర్ణయమే ముఖ్యం. ఎందుకంటే కలిసి బ్రతకాల్సింది మేము, పైగా తను మేజర్ కాబట్టి అని మరొకసారి లక్కీని పిలుస్తూ అరిచేసరికి లక్కీ పరిగెత్తుకుంటూ బయటికి వచ్చి ఏం జరిగింది అని కంగారుగా అడిగింది. శౌర్యకి మాత్రం చాలా కామెడీగా అనిపిస్తుంది సీన్ చూస్తుంటే. రామకృష్ణ ఫ్యామిలీ మొత్తం ఒకరిని మించి ఒకరు ఓవర్ కాన్ఫిడెన్స్లో కొట్టుకుపోతున్నారు అని చూస్తూ నిలబడ్డాడు. లాస్య, నేను చెప్పేది సీరియస్గా విను. ఇది మన లైఫ్కి సంబంధించిన విషయం. కాలేజీ దగ్గర చాలాసార్లు కలిసినప్పుడు నా లవ్ గురించి నీకు ఇండైరెక్ట్గా చెప్పాను, కానీ నీకు అర్థం కాలేదు. లాస్ట్ టైం కలిసినప్పుడు చెప్తే నీకు అలాంటి ఉద్దేశం లేదు, మీ బావంటే నీకు ఇష్టం అన్నావు. ఇప్పుడు చెప్తున్నాను విను, నువ్వంటే నాకు చాలా ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను. మన పెళ్లికి మా ఇంట్లో వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. ఇక టెన్షన్ అవసరం లేదు. మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోకుండా పర్వాలేదు, నువ్వు ఒక్కసారి ఓకే అనేసి రేపే మనకి గుళ్ళో పెళ్ళి అనగానే షాక్ అయిపోయింది లక్కీ. సైలెంట్గా నిలబడి అందరినీ చూస్తూ ఉంది. ఏంటి మాట్లాడవు? నీ సమాధానం నాకు అవసరం అని రోషన్ అనగా, ఏం మాట్లాడాలి? నీకు పిచ్చి పట్టిందా? ఆ రోజు కూడా చెప్తే అర్థం చేసుకోలేదు. పైగా ఇవాళ మీ ఫ్యామిలీ ఒప్పుకున్నారు అంటున్నావు. బుద్ధి లేదా నీకు? ఒక పెళ్ళైన అమ్మాయిని ప్రేమిస్తున్నా పెళ్లి చేసుకుంటా అనడానికి అంటూ అసలు బయట పెట్టేసింది లక్కీ. ఆ మాట విని ఒక్కసారిగా షాక్ అయిపోవడం రామకృష్ణ ఫ్యామిలీ వంతు అయ్యింది. శౌర్యపై జరిగిన కుట్ర గురించి అంతా సావిత్రి ఉమతో మాట్లాడిన మాటల రికార్డింగ్తో పాటు కాశీమామ పేరు గురించి కూడా చెప్పుకొచ్చింది. దీని వెనకాల పెద్ద తలకాయ ఉందంట అన్నట్లుగా మాట్లాడింది. మరి తన మామ ఎవరో కాదు, పేరు మోసిన రౌడీ షీటర్ కాశీనాయక్ అని అర్థమైపోయిన డిపార్ట్మెంట్ వెంటనే రంగంలోకి దిగినట్లు ఒక ప్రెస్ మీట్ పెట్టేసుకున్నారు. అందులో శౌర్యపై చాలా పెద్ద కుట్ర జరిగింది అని రకరకాలుగా వివరిస్తూ ఉన్నారు. అప్పుడే సీనియర్ జర్నలిస్ట్ డీజీపీని ప్రశ్నిస్తున్నాడు ఇలా, ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ని ఈ రౌడీ షీటర్ల నుంచి కాపాడుకోలేనప్పుడు మీ డిపార్ట్మెంట్ జనాలను ఏమి ఉద్ధరిస్తుంది అని అడిగాడు.
ఏం ఉద్ధరిస్తుందో ఎలా ఉద్ధరిస్తుందో రాబోయే కాలం చెప్తుంది. కరెక్టే మీరు అడిగింది, దాంట్లో కూడా న్యాయం ఉంది. మాకు అన్యాయం చేసిన వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు. కాకపోతే మేము సిన్సియర్గా వర్క్ చేస్తే అది చూసి గిట్టని వాళ్ళు తమకు అనుకూలంగా లేనందుకు మా డిపార్ట్మెంట్కి జరిగిన సత్కారం ఇది. వాళ్ళందరినీ బయటికి తీసుకువచ్చే పనిలో ఉన్నాము. ఇది చిన్న విషయం కాదు. ఇలాగే వదిలేస్తే రేపు అన్యాయాన్ని ప్రశ్నించినందుకు ప్రతి ఒక్కరి మీద ఇలాగే నిందలు పడతాయి. కాబట్టి మేము ఈ విషయం చాలా స్ట్రాంగ్గా తీసుకున్నాము. ఎలాగైనా కాశీని పట్టుకొని దీని వెనకాల ఎవరు ఉన్నారో తెలుసుకొని నిప్పు లాంటి నిజాన్ని బయటికి తీసుకొచ్చే వరకు మేము నిద్రపోము అని డీజీపీ అంటూ ఉండగా సిటీ కమిషనర్ నుంచి కాల్ వస్తుంది. ఇక అతను మైక్ వేరే ఆఫీసర్కి ఇచ్చి పక్కకు వెళ్ళి ఫోన్ లిఫ్ట్ చెయ్యగానే కమిషనర్ చెప్పిన మొదటి మాట ప్రెస్ మీట్ని అప్పటికప్పుడు క్లోజ్ చెయ్యమని, నెక్స్ట్ ఏం చెయ్యాలో చెప్పాడు. అంతే, డీజీపీ ముఖంలో కల తప్పింది. సార్, ఇలా చేస్తే ఒక సిన్సియర్ ఆఫీసర్ని మన డిపార్ట్మెంట్ కోల్పోతుంది సార్ అన్నాడు బాధగా డీజీపీ. తప్పదు, ఒకరి గురించి ఆలోచిస్తే దాదాపు ఎనభై మంది పోలీసుల ప్రాణాల మీదకి వచ్చింది. ఒకరి జాబ్ అనుకుంటే వంద మంది ప్రాణాలు. ఏది కరెక్ట్ నువ్వే ఆలోచించు. టైం కూడా మనకి పెద్దగా లేదు. కేవలం నాలుగు గంటలలో వాడు అన్నది మనం చెయ్యాలి. సిచ్యువేషన్ చాలా డెలికేట్గా ఉంది. ఇంతకంటే మనం ఏమి చెయ్యలేని పరిస్థితి. ఇక మనం తల వంచాల్సిందే అన్నాడు కమిషనర్. దాంతో ఏం చెప్పాలో అర్థం కాలేదు డీజీపీకి. ఇప్పటి వరకు శౌర్య గురించి బాధపడితే ఇప్పుడు అలాంటి మరికొంతమంది పోలీస్ ఆఫీసర్ల ప్రాణాల మీదకొచ్చింది. ఇక ప్రొసీడ్ అవ్వక తప్పదు అని బాధపడుతూనే ఓకే సార్ అంటూ కాల్ కట్ చేసి ముందుగా బ్లేడ్ ఉమా తమ కస్టడీలోనే కాటేజీ అనే సెట్టులో ఉన్న సావిత్రి ఉమా దగ్గరికి ఒక బృందాన్ని పంపించాడు. ప్రెస్ మీట్ అర్ధాంతరంగా ఆపేసి మరి ఇప్పుడే ఈ విషయాన్ని బయట పెట్టొద్దని, ఒక కీలకమైన సమాచారం అందేది ఉందని, అప్పటి వరకు ఆగమని మీడియాని విజ్ఞప్తి చేశాడు డీజీపీ. ఆ తర్వాత ఇక నెక్స్ట్ చాలా బాధగా శౌర్యకి కాల్ కలిపాడు డీజీపీ. శౌర్యతో ఏం మాట్లాడాలో తెలియక మాటలు వెతుక్కుంటూ, ఇప్పుడు అర్థమైంది కదా నా కూతురికి పెళ్లి ఎలా జరిగిందో. నా అల్లుడు టైంకి వచ్చి నా పరువు ఇంకా నా కూతుర్ని కూడా కాపాడాడు. అదీ కాక వాళ్ళు ఇప్పుడు చాలా సంతోషంగా కాపురం చేసుకుంటున్నారు అన్నాడు గురునాథం. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.